అచ్చక్క,
అక్క రా అక్క, కూర్చో.
ఏం చేస్తాను?
ఏం లేదక్క, బట్టలు మడత పెడతానా.
వంట మాట పెడతానా? తిన్నావా మరి?
తిన్నక్క.
మీ కోడలు లేదా?
పేరుకి ఇద్దరు కోడళ్ళు కానీ ఏం పని చేసి లేదుగా అక్క.
అయ్యో, ఎందుకు?
అదేమన్నా అంటే ఫోన్లు ఫోన్లు చూస్తారు, ముచ్చట్లు పెడతారు. ఏమన్నా అంటే నీకు కట్నాలు లే తేలేదా అంటారు అక్క. ఏం చేద్దాం ఇక?
అయ్యో, ఎందుకు ఏడుస్తాను? ఏడోకు ఏడోకు. ఆగే.
నా బిడ్డ అత్తమ్మ పెరిగితే పెళ్లి చేస్తావు. ఇక మనం చూసుకోకుంటే ఆమె చూసుకుంటది కావచ్చు మామయ్యని. పోయి అడుగుదాం బాబా. ఓవర్ ఏంటత్తమ్మ మొత్తం పంచని పేరు చేస్తాను. మీ మామయ్యకి అన్నమే నువ్వు పొద్దున పోతే ఆరింటికి వచ్చేసరికి ఏడెనిమిది అవుతుంది. వచ్చే అన్ని పనులు ఎవరు చేస్తారు? మేము ఇల్లు ఆకలి బోల్తాను.
ఏమంటే ఎత్తలేరు అక్క. చేనులకు పోకుంటే పొద్దు పోతలేదాయే, ఏం చేసుడు? వీళ్ళని చూస్తేనేమో ఇట్లా, ఆయన చూస్తేనేమో అట్లా. నేనేమో మోకాలు నొప్పుకొని బాధపడుతున్నా అక్క.
అయ్యో.
పొలం కాడ బొచ్చడి పనున్నది అక్క, కూరగాయలు పండు పండి పోతున్నాయి. ఈ ఎండకి ఏ లంగముండలు అత్తలేరాయే.
ఏందత్తమ్మ గిత్త చదువు చదువుకొని పొలం కాడికి రమ్మంటావా? జాబ్ అని ఆ జాబ్ ఈ జాబ్ అని చెప్పి పెళ్లి చేసిర్రు. ఇప్పుడైనా పొలం కాడికి రమ్మంటారు. పెళ్ళి ఆరు నెలలు కూడా అయితలేదు. అత్తమ్మ మేము చేసుకో, ముందు ముందు మేమే చేసుకుంటాం కానీ మేము చేసుకుంటాం మేమే చేస్తున్నామన్నా.
అవ్వ తల్లి, మీరేనన్నా పోర్రి, మీరు ఏనన్నా వేసుకోర్రి, మీరు నీ జోలికి రాము. పొలం కాడికి పోర్రి, ఎక్కడికన్నా పోర్రి.
అవ్వ అక్క ఇప్పుడే వస్తాను.
ఇప్పుడే వస్తాను.
దా కాళ్ళు. అవ్వ అక్క ఇప్పుడే వచ్చినావా? ఇక మంచినీళ్ళు తాగు.
ఇప్పుడే వచ్చిన. మరి నమ్మెటిపోయింది.
అగ్గల చుక్కలింటికి పోయింది.
అబ్బా, ఎండలు బాగా మండుతున్నాయి. అగో నందవ్వ, ఎప్పుడు వచ్చినా? ఇప్పుడే. ఆమె ఎటు పోయినా? గల లచ్చక్కోళ్ళ ఇంటికి పోయినా. అక్కకు నీళ్ళు ఇచ్చి రానే.
ఆ ఇచ్చినావు కానీ మళ్ళీ వచ్చింది ఆ అక్క. మొన్ననే రెండు రోజులు ఉన్నది. ఇక రాకపోతే ఏం చేస్తుంది? మొన్ననే రెండు రోజులు ఉంటా అని చెప్పి నెలలు ఉన్నది. ఇప్పుడు ఇప్పుడే నెలలు ఉంటుందో.
ఓ సంగీత, ఓ సంగీత, కొన్ని మంచి నీళ్ళు పట్టుకొని రావే. ఎండలు బాగా కొడుతున్నాయి. సంగీత లేదు కావచ్చు. భవానీ, ఓ భవానీ, కొన్ని మంచినీళ్ళు పట్టుకొని రావే. ఇంట్లో లేరా ఏంది ఇల్లు? అంత ఎట్లా అవుతుంది ఎండకు అవ్వ, అంత ఎట్లా అవుతుంది.
ఏమైందమ్మ, ఎట్లా పడ్డా?
ఎండకు అంత ఇట్లా అయిందే, కళ్ళు తిరిగి పడ్డా.
అత్తమ్మ, మరి డాక్టర్ ఫోన్ చేయాలా?
ఏమద్దే, కొంచెం పండుకుంటా.
అత్తమ్మ గట్లనే అంటది అక్క, నువ్వు ఫోన్ చేయి. హలో డాక్టర్, మా అత్తమ్మ కళ్ళు తిరిగి పడ్డది, ఒకసారి మా ఇంటికి రారా?
ఎవరమ్మా ఫోన్ చేసారు?
వచ్చిల్ల డాక్టర్, రారి.
ఏమైంది?
మా అత్తమ్మ కళ్ళు తిరిగి పడ్డది, చూడరు కొంచెం.
సీరియస్ లేదమ్మా.
కొంచెం మంచిగా చూడరు డాక్టర్.
చెప్తా చెప్తా, బీపీ షుగర్ అని చెప్తా. ఏమన్నా తిన్నావా అమ్మా పొద్దున్న నుంచి?
తినలే డాక్టర్.
బీపీ తక్కువ ఉన్నది, లో బీపీ అయింది. మరి ఏమన్నా తినాలి కదా. ఇట్లా ఎండకు పోతారా? ఎండ ఎక్కడ పోతానే ఎండలు ఎటు పోవద్దని చెప్పారు కదా ఎండాకాలంలో. కొంచెం ఇంటికాడనే ఉండాలమ్మా. ఏమన్నా పని ఉంటే ముందు పొద్దున్న పోయి చూసుకొచ్చుకోవాలి. ఎండలో తిరగద్దు. బీపీ మొత్తం లో అయింది నీకు. నీకు ఉం? అప్పటికి వచ్చి గ్లూకోజ్ పెడతా అమ్మా. ఇప్పుడు ఈ ఎండకు పెట్టద్దు, సాయంత్రం వచ్చి పెడతా. నేను పోతాను మరి, పండుకో, రెస్ట్ చేసుకోరి.
సరే సార్.
ఏమైంది డాక్టర్?
కొంచెం ఎండకు పోయింది కదా, అప్పుడు సాయంత్రం వచ్చి గ్లూకోజ్ పెడతా అమ్మ. సాయంత్రం వచ్చి గ్లూకోజ్ పెడతా.
సరే సరే డాక్టర్, మరి మర్చిపోకుర్రి.
బీపీ బాగా తక్కువ ఉన్నది, నేను వెళ్తున్నా. సరే సరే.
Hi friends,
hi friends, Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
like.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గట్టిగా కొట్టండి.